ప్రభుత్వం జనరల్ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డును వైద్య సిబ్బందితో కలిసి మంత్రి పరిశీలించారు. Telangana diagnostic centre, T hub, medicine stock room, dialysis సెంటర్లని మంత్రి పరిశీలించారు. ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలను చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించిన మంత్రి.
రాస్తలేరు, రాస్తలేరు, నేను అంటలేరు.
Should also get an M R I. The first M R I, I'll get you an M R I. It is a commitment from my side, I'll get you an M R I. But I want the space.
అన్నా అన్నా, షెడ్.
చేత మాట్లాడదాం పై వచ్చిందా? వారానికి ఎన్నిసార్లు వస్తావు? రెండు సార్లు వస్తావా? ఆ? గురువారం వస్తావు, సోమవారం వస్తావు. ఎన్ని గంటలు? నాలుగు గంటలు. ఎట్లా ఇప్పుడు నీ ఆరోగ్యం? మంచిగా ఉందా? ఎట్లా?
అది కొడతావా?
ఇస్మాయిల్ కేన్పేట. స్టాఫ్ స్టాఫ్ కానీ బెడ్ కావాలి, బయట కావాలి, పది కావాలి.